హాయ్ అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో కేవలం ఒక కప్పు బియ్య పిండితో క్రిస్పీగా చాలా రుచిగా వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూసేద్దామండి. చేసుకోవడం చాలా సింపుల్ అండి. వడియాలు పెట్టడానికి గంజి కాసే పనే లేదండి. ఇక్కడ రావి ఆకులతో ఎలా వడియాలు వచ్చాయో కూడా చూపిస్తానండి. ముందుగా ఒక గిన్నెనైతే తీసుకోవాలి. ఒక కప్పు దాకా బియ్య పిండి అయితే తీసుకోవాలండి. ఒక కప్పు బియ్య పిండికి వచ్చేసి ఒక కప్పు నీళ్ళైతే చక్కగా సరిపోతాయండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలానే ఒక కప్పు బియ్య పిండికి వచ్చేసి ఒక కప్పు నీళ్ళు అయితే చక్కగా సరిపోతాయని చెప్పాను కదండి. ఒక కప్పు నీళ్లు అన్నీ కూడా ఒకేసారి పోసేయనట్లుగా కొద్ది కొద్దిగా నీళ్ళనైతే పోసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి. ఇలా తిక్కుగా అయితే కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలిపిన తర్వాత బ్యాట్ చూడండి, ఇలా కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా తిక్కుగా ఉండాలి.
బియ్య పిండిని కలుపుకున్న.
ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఈ పిండి మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఈ తీసుకున్న పిండిలో అయితే మనం ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకోవాలండి, డిజైన్ కోసం అని చెప్పేసి. ఇప్పుడు మిగతా పిండిని ఒక పైపింగ్ బ్యాగ్ ఉంటుంది కదండి, లేదంటే పాల కవర్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ ఇలా ఒక గ్లాస్లో అయితే పెట్టేసుకొని ఈ పిండిని మొత్తం అంతా కూడా ఈ కవర్లో అయితే మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి, ఇలా మొత్తం అంతా పిండిని కూడా ఇలా వేసేసుకొని లాస్ట్లో ఇలా చక్కగా ముడి లాగా వేసుకోవాలి. లేదంటే హెయిర్ బ్యాండ్ ఉంటుంది కదండి, హెయిర్ బ్యాండ్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్టేస్తున్నానండి, ముడి వేస్తున్నాను. ఇలా చక్కగా ఒక కోన్ షేప్ వచ్చేలాగైతే రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. మిగతా పిండిని అయితే మనం పక్కన ఉంచుకున్నాం కదండి, అందులోకి ఫుడ్ కలర్ని అయితే వేస్తున్నానండి కొద్దిగా. నేను ఇక్కడ డిజైన్ మార్కెట్ స్టైల్ వడియాలు చేస్తున్నా కాబట్టి ఫుడ్ కలర్ని అయితే వేస్తున్నాను. ఒక 2-3 చుక్కల దాకా నీళ్ళని అయితే వేసి ఈ ఫుడ్ కలర్ని మనం కలిపెట్టుకున్న బియ్య పిండిలో అయితే వేసేసుకోవాలి. ఇలా గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని అయితే యూజ్ చేస్తున్నానండి. మీకు నచ్చిన కలర్ అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కూడా ఈ ఫుడ్ కలర్ పట్టేలాగైతే కలుపుకోవాలి పిండిని వచ్చేసి. ఇలా చక్కగా మన ఒకవేళ మాకు ఫుడ్ కలర్ ఇష్టం లేదు అనుకునే వాళ్ళైతే నార్మల్గా వైట్ పిండితో మొత్తం అన్ని కూడా వడియాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కలిపి అయితే మిశ్రమాన్ని కూడా ఒక కోన్సేపు ఉన్న బ్యాగ్లో అయితే వేసేసుకోవాలి, లేదా పాల కవర్లో అయినా వేసేసుకోవచ్చు. ఇలా దీన్ని కూడా లాస్ట్లో రబ్బర్ బ్యాండ్ లేదా మూడు అయినా సరే వేసి మొత్తం ఫిల్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా ఇలా గ్రీన్ కలర్ని కూడా ఇలా ఒక కోన్ షేప్ వచ్చే బ్యాగ్లో అయితే వేసి ఇలా అయితే రెడీ చేసుకోవాలి.
మన ఛానల్లో అయితే చాలా పాపులర్ అయిన వీడియోస్లో వడియాల రెసిపీస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఒకసారి మీకు నచ్చినట్లయితే వీడియోలోకి వెళ్ళైతే చూసేయండి. మంచి వ్యూస్తో నా ఛానల్ మొత్తం మానిటైజేషన్ అయింది కూడా ఈ వడియాల రెసిపీతోనేనండి. చూడండి, ఇలా మనం రెండు పైపింగ్ బ్యాగ్లని కూడా రెడీ చేసుకున్నాం కదండి. వీటిని లాస్ట్లో ఒక కత్తెరతో అయితే కట్ చేసుకోవాలండి. చిన్నగా హోల్ని అయితే పెట్టుకోవాలి. ఇక్కడ రాగి ఆకులు అయితే నీట్గా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. మనకు రాగి ఆకుల మీద ఈ వడియాలను అయితే వేస్తున్నానండి. మరి ఇవి వచ్చాయా లేదా అన్నది కూడా మీకు లాస్ట్లో చూపిస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలా మీకు లాస్ట్లో కొద్దిగా హోల్ పెట్టుకోవాలని చెప్పాను కదండి పైపింగ్ బ్యాగ్లకి. చూడండి, ఇలా మీకు నచ్చిన డిజైన్ ఏదైనా ముగ్గులాగా కానివ్వండి, ఎలా కావాలనుకుంటే ఇలా డ్రాప్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చక్కగా మనకు నచ్చిన డిజైన్ అయితే మనమైతే వేసుకోవాలండి. ఇక్కడ ఇలా మొత్తం చక్కగా మీకు ఎలా కావాలనుకుంటే కూడా అలా చేసుకోవచ్చు. నేనైతే ఇలా డబ్బా ఆకారం అయితే గీస్తున్నానండి. మధ్యలో ప్లస్ సింబల్ కూడా వేసి ఇలా సింపుల్గా అయితే నాకు వచ్చిన డిజైన్ అయితే నేను ఇక్కడ వేసుకుంటున్నానండి. మీకు నచ్చినట్లుగా అయితే మీరు ఇలా వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. కూర్చొని మనం ఒక్కరే కూడా ఈ వడియాలను అయితే పెట్టేసుకోవచ్చండి. మార్కెట్లో ఫుడ్ కలర్స్ యూజ్ చేస్తారు, ఏ పిండితో చేస్తారో కూడా తెలియదు కదండి. మనం ఇంట్లోనే చాలా ఈజీగా బియ్యం పిండితో ఇలా చేసుకున్నాం అనుకోండి, పిల్లలకు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి. మనం చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా డ్రా చేసిన తర్వాత గ్రీన్ కలర్ని చుక్కల్ని అయితే పెడుతున్నానండి నేను. ఇలా చక్కగా ఒక డిజైన్ లాగా చాలా చూడడానికి చాలా అందంగా చాలా చాలా బాగుంటాయండి. అన్నీ ఇలా ఈ విధంగా రెడీ చేసుకుని ఇడ్లీ ప్లేట్స్లో అయితే ఈ ఆకులను అయితే పెట్టేస్తున్నానండి. నార్మల్గా ఇడ్లీలు అయితే 10 నిమిషాల వరకు ఉడుకుతాయి కదండి. ఇవి అంత అవసరం లేదండి, 2-3 నిమిషాల కల్లా కుక్ అయిపోతాయండి. ఇలా పెట్టేసి మూత పెట్టిన తర్వాత 2-3 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి. ఇలా చక్కగా చేతితో తాకితే అప్పుడే మనకు చేతికి అంటకపోతే ఉడికిపోయినట్లేనండి. చూడండి, ఇలా ఎందుకో అండి ఇవైతే మనకు ఆకుల్లో నేను రాగి ఆకులు అయితే తీసుకున్నానండి. ఇంతకుముందు చాలాసార్లు అయితే ప్రిపేర్ చేశాను, కానీ నాకు ఆకుల మీద అయితే వచ్చాయండి. ఇవి ఎందుకో అస్సలు రాలేదండి, అతుక్కుపోయాయండి, గట్టిగా అతుక్కుపోయాయి ఆకుల మీదనే, ఆకులకే అతుక్కుపోయాయండి. ఏమైందో తెలియదండి. నేను ఇక్కడ ఏం మిస్టేక్ చేశానో తెలీదు, కానీ నేను వీడియో తీసినప్పుడు నాకు ఇది బియ్య పిండితో చేస్తే రావని తెలియదండి. సగ్గు బియ్యంతో చేస్తే చాలా ఈజీగా అయితే ఉడొచ్చేస్తాయండి. నేను ఇక్కడ బియ్య పిండిని అయితే యూజ్ చేశానండి. ఇంకా ఇట్లా లాభం లేదని చెప్పేసి చేసిన ఇంతసేపు చేసిన వీడియో మొత్తం ఇంకా పక్కన పెట్టేసి ఇంకా వేస్టే అని చెప్పేసి మళ్ళీ మిగిలిన పిండిని అయితే ఇలా ప్లాస్టిక్ కవర్లో యాజ్ it ఈస్గా రాగి ఆకుల మీద ఎలా డ్రా చేశానో డిజైన్ని అదే విధంగా ప్లాస్టిక్ కవర్ల మీద అయితే మళ్ళీ డ్రా చేశానండి. ఇవైతే 2 నిమిషాలు మళ్ళీ ఇడ్లీ ప్లేట్లో కుక్ చేసుకున్న తర్వాత ఇవైతే కవర్ నుండి చాలా ఈజీగా అయితే ఉడొచ్చేసాయండి. కాబట్టి బియ్యం పిండితో కవర్ మీద మాత్రమే చేయాలండి. లేదంటే కవర్ పైన, లేదంటే మొత్తానికైతే రాగి ఆకుల మీద అయితే ఈ వడియాలు అయితే అతుక్కుపోయాయండి, అసలు రాలేదు. ప్లాస్టిక్ కవర్ మీద అయితే చక్కగా ఉడొచ్చేయండి. కాబట్టి ప్లాస్టిక్ కవర్ మీదే, మీకు ఇష్టం లేని వాళ్ళు భక్ష్యాల పేపర్లు అన్నీ దొరుకుతాయి కదండి, వాటిపైన అయినా చేసుకోవచ్చండి. అవి కూడా చాలా ఈజీగా అయితే ఉడొచ్చేస్తాయండి. ఇంకా నేనైతే ఇలా ప్లాస్టిక్ కవర్ మీద పిండి వేస్ట్ కాకూడదని చెప్పేసి ఇలా అయితే అన్నీ కూడా మళ్ళీ ఒకసారి పెట్టేసి ఇంక ఇలా అయితే చేసుకున్నానండి వడియాలు. ఇప్పుడైతే నాకు చాలా చక్కగా అయితే వచ్చాయండి. ఇలా మనం చక్కగా ఎన్ని కావాలనుకుంటే అన్ని చేసుకోవచ్చండి. డిజైన్ వడియాలే కావాలి అనుకుంటే ఒక పెద్ద పాత్రనైతే పెట్టుకోండి, త్వరగా అయితే పని అయిపోతుందండి. ఇలా ఇలా నిదానంగా ఇంకా అన్నీ కూడా వడియాలని ఇలా ఇంకా ఒక 2-3 గంటలు ఎండలో పెడితే చక్కగా అయితే ఎండిపోతాయండి. ఇవి పెద్దగా టైం ఏం పట్టవండి, 2-3 గంటల కల్లా చక్కగా ఎండిపోయాయండి. చూడండి, నాకైతే ఇలా కొన్నే చేసుకున్నానండి నేనైతే ఇక్కడ. మీరు క్వాంటిటీ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అండి. నేను ఇలా రెడీ చేసుకున్న వీటిని ఇంకా నార్మల్గా డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో చూసి రాగి ఆకుల మీద అయితే ట్రై చేయకండి, ప్లాస్టిక్ కవర్ మీద కానీ భక్షాల పేపర్ మీద కానీ ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటాయండి. రుచి అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. డిజైన్ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఎప్పుడు నార్మల్గా సుంగలే కాకుండా ఇలా కొత్త రకంగా అయితే పిల్లలకు ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో అయితే ఇంతేనండి. మరొక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వస్తాను. వీడియో చూసినందుకు thank you, thank you so much. Me friends and ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా క్రిస్పీ అయినటువంటి బియ్యం పిండి వడియాలు అయితే ఇలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you, thank you for watching.